ఉమ్మడి ఖమ్మం జిల్లాలో తుమ్మల గారి అభివృద్ధి బాటలు ఇలా గోదారమ్మ పరవళ్లతో ఉమ్మడి ఖమ్మం జిల్లా సస్యశ్యామలం చేసే సీతారామ ప్రాజెక్టుతో అపర భగీరథుడిలా నిలిచిన తుమ్మల గోదారమ్మ కృష్ణానదుల అనుసంధానంగా వైరా రాజీవ్ లింక్ కెనాల్ దశాబ్దాల సాగునీటి కల సాకారం చేస్తూ భక్త రామదాసు లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుతో పాలేరు అపర భగీరథుడిగా నిలిచిన తుమ్మల మండలం దశాబ్దాల సాగునీటి కలను సాకారం చేస్తూ ఎన్టీఆర్ కెనాల్ అప్పారాపేట ఆయిల్ పామ్ ఫ్యాక్టరీ వేంసూరు మండలం కల్లూరుగూడెంలో నూతన ఆయిల్ పామ్ ఫ్యాక్టరీ నిర్మాణం బుగ్గపాడు పార్క్ అభివృద్ధి సూర్యాపేట టు దేవరపల్లి వయా ఖమ్మం నేషనల్ హైవే కోదాడ టు కురవి వయా ఖమ్మం నేషనల్ హైవే అమరావతి టు నాగ్పూర్ నేషనల్ హైవే ఖమ్మం రింగ్ రోడ్ కొత్తగూడెంలో ఎత్ సైన్సెస్ యూనివర్సిటీ కొత్తగూడెంలో గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్టుకు అడుగులు మున్సిపల్ కార్పొరేషన్ గా కొత్తగూడెం బైపాస్ రోడ్ భద్రాచలం రామాలయ అభివృద్ధి పనులకు ముప్పై నాలుగు కోట్ల నిధులు భద్రాచలం గోదావరి కరకట్ట విస్తరణ పనులు కూనవరం గోదావరి శబరి సంగమం వద్ద హై లెవెల్ బ్రిడ్జ్ తాలిపేరు హై లెవెల్ బ్రిడ్జ్ వెంకటాపురం గోదావరి హై లెవెల్ బ్రిడ్జ్ ఉమ్మడి ఖమ్మం జిల్లాలో రహదారులు సాగునీటి ప్రాజెక్టులు ఆయిల్ పామ్ సాగు విస్తరణ ఆయిల్ పామ్ ఫ్యాక్టరీల ఏర్పాటుతో రైతాంగం తలరాత మార్చిన రైతు బాంధవుడు భవిష్యత్ తరాలకు గుర్తుండే విజనరీ లీడర్ తుమ్మల దేశంలోనే తొలి ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీ కొత్తగూడెంలో ఏర్పాటుతో విద్యారంగంలో చెరగని ముద్ర వేశారు తుమ్మల ఏజెన్సీ ప్రాంతాల్లో అలు పెరగని అభివృద్ధి పనులు చేసి భద్రాద్రి ఏజెన్సీ అభివృద్ధి సూర్యుడిగా మన్యం వెలుగుచుక్కగా నిలిచారు తుమ్మల లక్షలాది రైతుల కుటుంబాల్లో సంతోషం నింపేలా ఆయిల్ పామ్ సాగు విస్తరణ తెలంగాణ ప్రగతిలో గేమ్ చేంజర్ గా నిలిపిన మహర్షి తుమ్మల పదవులు శాశ్వతం కాదని పది కాలాలు గుర్తుండేలా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో సీతారామ ప్రాజెక్టు గేమ్ చేంజర్ గా మారగా తెలంగాణలో ఆయిల్ పామ్ సాగు విస్తరణ గేమ్ చేంజర్ గా నిలిపి ఖమ్మం కురియన్ గా చరిత్ర పుట్టల్లో నిలిచారు మంత్రి తుమ్మల ఆయిల్ పామ్ విస్తరణతో హరిత తెలంగాణకు బాటలు వేస్తూ దేశంలో ఏ రాజకీయ నాయకుడు చేయని విధంగా స్వయానా రైతుగా లక్షలాది రైతుల కుటుంబాలు ప్రగతి బాటలు పట్టేలా ఆయిల్ పామ్ సాగు విస్తరణ ఓ విప్లవం రహదారులతోనే పల్లెలు ప్రగతి బాటలు పడతాయని విద్య వైద్యం అగ్రి మార్కెటింగ్ గ్రామాలకు చేరి మానవ వికాసంలో రహదారులే వారధులని నిరూపించిన విజనరీ లీడర్ తుమ్మల నాలుగు దశాబ్దాల రాజకీయ జీవితం మంత్రిగా సుదీర్ఘ పాలనానుభవం ఉమ్మడి ఖమ్మం జిల్లాకు తెలంగాణకు వర్తమానంలో అరుదైన ప్రజానాయకుడు భద్రాద్రి శ్రీ సీతారామచంద్రస్వామి వారి ఆశీస్సులతో సంపూర్ణ ఆరోగ్యంతో చివరి శ్వాస వరకు ప్రజాసేవలో నిలిచి ఆదర్శ నాయకుడిగా ప్రజానాయకుడిగా రైతు బాంధవుడిగా చరిత్రలో మీ చరిత్ర పదిలం తుమ్మల గారు ఇట్లు ఉమ్మడి ఖమ్మం జిల్లా తుమ్మల గారి అభిమాన